హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అవుతుంది కదా కుకింగ్ వీడియోస్ పెట్టక. సో ఈరోజు అయితే కాబోలి శనగల కర్రీ చేస్తున్నాను. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక కప్పు శనగల్ని ఒక 3 అవర్స్ నానబెట్టాలి. నానబెట్టాక అవి నానాక అందులో ఒక కప్పు శనగలకు 3 కప్పుల వాటరు, ఉప్పు వేసి ఇలా మెత్తగా ఉడకనివ్వాలి. కుక్కర్తో పనేం లేదండి, చాలామంది కుక్కర్లో వేస్తున్నారు. సో మామూలుగా గిన్నెలో పెట్టి ఉడకబెడితే కూడా ఇలా ఉడుకుతాయి. నేనైతే కుక్కర్లో ఏం పెట్టలేదు. సో ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టుకొని ఒక్కో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అందులో జీలకర్ర, యాలకులు, బగారా ఆకు వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి అది గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ గోల్డ్ కలర్ వస్తున్నప్పుడే ఇందులో రుచికి తగినంత అల్లం వేసి పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. అల్లం అనేది బాగా వేగితే కర్రీ టేస్ట్ బాగా వస్తుంది. అది వేగాక అందులో పసుపు, సన్నగా తరుక్కున్న టమాటాలు గ్రేవీ కోసం వేసి అవి ఉడికాక అందులో కారం, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేంపుకోవాలి. ఇది వేగాక ఇందులో మనం ముందుగా పక్కకు పెట్టుకున్న శనగలు వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. నిజంగా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా వాటర్ సపరేట్ అవుతున్నప్పుడు శనగలు వాటర్తో సహా అందులో వేసేయాలి. శనగలు అనేది బాగా ఉడికి ఆయిల్ పైకి తేలి ఇలా చిక్కపడుతున్నప్పుడు కొత్తిమీర వేసి మరొక 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కటి శనగలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.